కదలిరా కాషాయం జెండా పట్టి ధర్మాన్ని రక్షించగా, దుర్మార్గుల శిక్షించగా, మౌనం వీడకపోతే భవిష్యత్తే లేదురా. ధర్మం కోసం నీవు ధైర్యంగా కదలరా.
మిత్రులందరికీ జై శ్రీరామ్. భాగ్యనగర్లో, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో భాగ్యనగర్ ప్రాంతంలో వరుసగా దేవాలయాల మీద జరుగుతున్న దాడులు అనేవి చాలా దుర్మార్గకరం. ఈ ప్రభుత్వం కూడా ఈ దాడులు చూస్తూ నిమ్మకు నీరెత్తి వ్యవహరిస్తూ ఉంది. మతి స్థిమితం లేని వారు ఎవరనేది ముఖ్యమంత్రిని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఈరోజు హిందూ సంఘాల జేఏసీ నుంచి కూడా, మా యొక్క హిందూ రాష్ట్ర సమన్వయ సమితి నుంచి కూడా పదహారు హిందూ సంఘాలు ఇక్కడ రావడం జరిగింది. ఈ దేవాలయాన్ని పరిశీలించడం జరిగింది. మొన్నటికి మొన్న కట్టమైసమ్మ దేవాలయంలో ఎవడొక దుర్మార్గుడు ఆ యొక్క దేవాలయాన్ని పూర్తిగా మలినం చేసి హిందువులకు మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. ఇంతకుముందు గతంలో సికింద్రాబాద్లో ఉన్నటువంటి ముత్యాలమ్మ టెంపుల్లో ఒక దుర్మార్గుడు చొరబడి అమ్మవారి విగ్రహాన్ని విరగొట్టడం జరిగింది తన్ని. అంతకుముందుకు శంషాబాద్లో జరిగింది. ఇక సాక్షాత్ ప్రభుత్వమే పెద్దమ్మ తల్లి యొక్క టెంపుల్ని కూల్చింది. ఈ రకంగా భాగ్యనగర్లో ఈ రకమైన ధ్వంస దాడులు జరుగుతూ ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చిన ఒకే ఒక స్టేట్మెంట్ ఏంటంటే కేవలం ఆ యొక్క దేవాలయాల మీద దాడులు చేస్తూ ఉన్నారు ఎవరైతే ఉన్నారో వారందరికీ మతి స్థిమితం లేని చెప్పి చెప్తా ఉన్నారు. మతి స్థిమితం లేనిది దాడులు చేసే వాళ్ళక లేక ఈ ప్రభుత్వాలక చర్యలు తీసుకొని అధికారులకు ఒక్కసారి మీరే చెప్పాలి. ఏ దేవాలయం మీద దాడి జరిగినా వారికి మతి స్థిమితం లేదు, పిచ్చోళ్ళు అని చెప్పేసి ముద్ర వేస్తూ ఉన్నారు. ఇక్కడ కేవలం పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పి ముద్ర వేసి హిందువులందరినీ కూడా పిచ్చోళ్ళు చేస్తూ ఉన్నారు మీరు. దయచేసి ప్రభుత్వం కూడా అధికారులు కూడా ఆలోచన చేయాలి. అన్నిసార్లు సహనం అనేది ఉండదు. సహనం కోల్పోతే హిందూ సమాజం నుంచి వచ్చే సమాధానానికి మీ దగ్గర ఆన్సర్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇప్పటికైనా భాగ్యనగర్లో జరుగుతున్నటువంటి ఏ అయితే దుర్మార్గమైన దాడులు ఉన్నాయో వీటన్నిటి పట్ల ఇప్పటికైనా పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి మరి ఎవరైతే దోషులు ఉన్నారో వారి మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. యూపీలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఏదైతే సమర్థవంతంగా దుండగుల మీద చర్యలు తీసుకుంటా ఉన్నాడో, అదేవిధంగా దేవాలయం మీద ఎవరైతే దాడులు చేస్తున్నారో వాళ్ళ ఇండ్ల పైన, వారి ఆస్తుల పైన బుల్డోజర్ చర్య చేపట్టాల్సిందే. బుల్డోజర్ చర్య చేపట్టినప్పుడు మాత్రమే ఈ యొక్క దాడులు ఆగుతాయి. లేకపోతే దాడులు చేసిన ప్రతి ఒక్క నేరస్తుల్ని, ఈ దుర్మార్గుల్ని, ఈ మతోన్మాదుల్ని మీరు మతస్థంతో లేదో పిచ్చోళ్ళని చెప్పేసి వాళ్ళకి మీరు అనుకూలంగా స్టేట్మెంట్లు ఇస్తూ పోతే ఈ యొక్క నేరాలు కంటిన్యూగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు పిచ్చోళ్ళు, మరి మతస్థితితో లేదని చెప్పకుండా, ఇలాంటి సమాధానం చెప్పకుండా వారి మీద చర్యలు తీసుకున్నప్పుడే మరి భవిష్యత్తు లోపల ఈ భాగ్యనగర్లో ఇలాంటి చర్యలు జరగకుండా ఉంటాయి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి పిచ్చోళ్ళు మతస్థితితో లేని వాళ్ళు అయినప్పుడు కేవలం వారికి హిందూ దేవాలయాలు మాత్రం ఎందుకు కనబడతా ఉన్నాయి? మసీదులు, చర్చిలు, ఇతర మందిరాలు ఎందుకు కనబడతలేవు అంటే కావాలని ఉద్దేశపూర్వకంగా హిందువుల మందిరాలు టార్గెట్ చేసి ఇక్కడ దేవాలయాల్ని కూలుస్తూ ఉన్నారు. అమ్మవారి విగ్రహాలను తన్ని ఇరగొట్టి అవమానం చేస్తూ ఉన్నారు. కోట్లాది మంది హిందూ సమాజం మెజార్టీ ఉన్నప్పుడు కూడా ఇక్కడ సహనం పాటిస్తూ ఉన్నాం. దయచేసి మా సహనాన్ని చేతకానితనంగా తీసుకోవద్దు ప్రభుత్వాలు. అనుకుంటా ఉన్నారు కొద్ది మంది, వంద మంది, వెయ్యి మంది వస్తే మేము ఆపుతామని డిపార్ట్మెంట్ అనుకోవచ్చు. కానీ దయచేసి అన్నిసార్లు ఒకేలా ఉండదు. హిందూ సమాజం సహనం కోల్పోతే ఉప్పెనలో వచ్చినటువంటి వాళ్ళకి ఆవేశాన్ని ఆపడం ఎవరి తరం కాదు. దయచేసి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అన్ని మతాలు మీకు సమానమే, అందరినీ సమాన దృష్టితో చూడాలి. అది కాకుండా హోంశాఖ కూడా ఈరోజు మీ చేతిలోనే ఉంది. అయినప్పటికీ కూడా మీ నుంచి స్పష్టమైన సమాధానం లేదంటే దీన్ని మేము ఏమనుకోవాలి? హిందూ సమాజం ఏ రకం తీసుకోవాలి? ఇప్పటికైనా మీరు హిందువుల మీద, హిందూ ఆలయాల మీద జరుగుతున్న దాడులన్నీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా విచారణ జరిపించి వాళ్ళ మీద కేసులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్. జై శ్రీరామ్.